ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించిన మీకు తెలియని కొన్ని విషయాలన్నీ ఇప్పుడు చెప్తాను. ముందుగా రెండేళ్లలో రెండు ఐసీసీ కప్పులు భారత్కి అందించినందుకు కెప్టెన్ Rohit Sharma కు నిజంగా అభినందనలు. I C C champion trophy two thousand twenty ఫైవ్ని పాకిస్తాన్లో నిర్వహించడం తప్పనిసరి అయినా జైషా చాకచక్యంగా వ్యవహరించి పాకిస్తాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాడు. ఐసీసీ చైర్మన్గా ఎవరు ఉన్నా బీసీసీఐ మాట వినాల్సిందే. పద్దెనిమిది వేల మూడు వందల కోట్ల విలువ ఉన్న బీసీసీఐ మాటని ఏ దేశం కూడా కాదనలేదు. క్రీడల మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు ఒక ప్రొఫెషన్స్. స్పోర్ట్స్ మేనేజ్మెంట్లో ముఖ్యంగా క్రికెట్లో భారత్ రోల్ మోడల్ లాగా ఉండిపోయింది. మరియు అత్యంత ధనవంతమైన బీసీసీఐకి జైషా లాంటి వారి అవసరం ఉండి తీరాలి. జైషా ఎలా మైండ్ గేమ్ ఆడాడో మీకు ఇప్పుడు వివరిస్తాను. చాంపియన్స్ ట్రోఫీని పాకిస్తాన్లో నిర్వహిస్తే భారత జట్టు పాకిస్తాన్కు వెళ్ళదు అన్నాడు జైషా. పాకిస్తాన్ క్రికెట్ బోర్డేమో చాంపియన్స్ ట్రోఫీ తమ దేశంలో నిర్వహించకపోతే ఇప్పటికే కష్టాల్లో ఉన్న బోర్డు మరింత కష్టాల్లోకి వెళ్ళిపోతుంది. చాంపియన్స్ ట్రోఫీ పాకిస్తాన్లో జరిగి చాంపియన్స్ ట్రోఫీ పాకిస్తాన్లో జరిగితే టికెట్ల ద్వారా వచ్చే ఆదాయం వచ్చి కొంతలో కొంత అన్నా కోలుకోవచ్చు అనే ఉందని తెలిసే జైషా మైండ్ గేమ్ ఆడాడు. భారత్ కనుక పాకిస్తాన్లో ఆడకపోతే భారత్ లేకుండానే టోర్నమెంట్ నిర్వహిస్తామని మియాదాద్ లాంటి వాళ్ళు మాటల యుద్ధానికి తెరతీశారు. జైషా చాలా నిశ్శబ్దముగా పనిచేసుకుంటూ పోయాడు. పాకి పాకిస్తాన్లో కాకపోతే న్యూట్రల్ వేదిక మీద టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని సందేశం వెళ్ళింది పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి. భారత్ ఆడే మ్యాచ్లు అన్ని దుబాయ్లో జరిగేటట్లుగా ఒప్పుకుంటే మిగతా మ్యాచ్లు పాకిస్తాన్లో జరిగేటట్లుగా పాకిస్తాన్ ఒప్పుకుంది. ఇక ఐసీసీ నుండి పద్దెనిమిది వందల కోట్లు పాకిస్తాన్కి వెళ్ళాయి. అది కూడా ఆలస్యంగా. పదకొండు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టి స్టేడియంలో బాగు చేసింది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. ఇచ్చిన ఎస్టిమేషన్ పన్నెండు వందల కోట్లు అయితే అందులో స్టేడియంలో కుర్చీలు కొత్తవి ఫిక్స్ చేస్తామని చెప్పి విసిగిపోయిన కుర్చీల స్థానంలో కొత్తవి బిగించి పాతవి అలానే ఉంచి హాట్ బ్లోయర్స్తో వేడి చేయించిన తళతళ మెరిసేటట్లు చేసింది. అంటే ఇచ్చిన ఎస్టిమేషన్లో ఎంతో కొంత నొక్కేయాలనే ప్లాన్ అన్నమాట. కానీ స్టేడియంలోకి ఎవరు వెళ్ళి ఎవరు రాకుండా ఆపలేకపోవడంతో పాక్ వీడియోలు తీసి వైరల్ చేశారు. చాలా కాలం తర్వాత ఐసీసీ ఈవెంట్ జరుగుతుండటంతో చాలా సంబరపడిపోయారు పాకిస్తాన్ క్రికెట్ ప్రేమికులు. తీరా టోర్నమెంట్ మొదలైన తరువాత స్టేడియంలు ఖాళీగా కనిపించాయి. టికెట్ కొని క్రికెట్ మ్యాచ్లు చూసే స్తోమత పాకిస్తాన్ ప్రజలకు లేదు. పోనీ తమ జట్టు ఏమన్నా బాగా ఆడితే వెల్ వెళ్ళే వాళ్ళేమో, సెమీస్ కూడా రాకుండా బయటకు వెళ్ళిపోయింది పాకిస్తాన్. జైషా వ్యూహం ఏమిటో సెమీఫైనల్ గెలిచిన తర్వాత కానీ అర్థం కాలేదు.
పాకిస్తాన్లో జరిగిన అన్ని మ్యాచ్లు భారీ స్కోర్ నమోదయ్యాయి. అదే దుబాయ్కి వచ్చేసరికి మందకొడి పిచ్లతో అటు బ్యాటింగ్కి కానీ ఇటు బౌలింగ్కి కానీ సహకరించలేదు. భారత్ ఆడిన మ్యాచ్లు ఒకే స్టేడియంలో కాస్త అటు ఇటుగా ఉన్న రెండు పిచ్ల మీద ఆడింది. దుబాయ్ స్టేడియంలో మొత్తం మూడు పిచ్లని సిద్ధం చేయించాడు జైషా. పిచ్ క్యూరేటర్గా ఆస్ట్రేలియా నుండి పిలిపించాడు. సెమీఫైనల్కి ముందు జరిగిన మ్యాచ్లు అన్ని ఒకే పిచ్ మీద ఆడారు. సెమీఫైనల్, ఫైనల్ ఒకే పిచ్ మీద ఆడారు. ఆస్ట్రేలియా గడాఫీ స్టేడియంలో భారీ స్కోర్ చేసి దుబాయ్కి వచ్చి విఫలమైంది. న్యూజిలాండ్ది కూడా అదే పరిస్థితి. ఈరోజు ఫైనల్ మ్యాచ్ చూస్తే fast bowlers line and length కరెక్ట్గా బౌల్ చేసినవి బ్యాటర్స్ ఆడలేకపోయారు. బాల్ ఏమాత్రం లైన్ తప్పినా వైడ్ బాల్గా వెళ్ళిపోయాయి. ఫుల్ లెంత్ బాల్లు బౌండరీలు సిక్స్లుగా వెళ్ళిపోయాయి. బాల్ ఏమాత్రం ఒక అంగుళం లెఫ్ట్ సైడ్ పిచ్ అయినా ఆఫ్ సైడ్ వైడ్ బాల్గా వెళ్ళిపోయాయి. బాల్ ఏమాత్రం కుడివైపు అంగుళం పిచ్ అయినా లైన్ అండ్ వైడ్ సైడ్గా వెళ్ళిపోయాయి. ఈరోజు మ్యాచ్లో ఇరు జట్లు ఎయిట్ వైడ్ బాల్స్ రూపంలో అదనపు పరుగులు ఇచ్చాయి. మొహమ్మద్ షమీకి అది డెడ్ పిచ్తో సమానం కాబట్టి షమీని ఏమీ అనడానికి వీలు లేదు. ఉదయం నెట్ ప్రాక్టీస్లో కోహ్లీకి గాయమైంది. అందుకనే రోహిత్ ఆచితూచి ఆడాడు. ఇక ఇప్పటిలాగే శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లో తాము ఎంత ముఖ్యమైన ఆటగాళ్లమో మరోసారి నిరూపించుకున్నారు. మొన్న భారత్ నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగి విజయం సాధించింది. రోహిత్ శర్మది ప్లెయిన్ స్టార్ట్ అనేది మ్యాచ్ విన్నింగ్ పాయింట్. ముఖ్యంగా రోహిత్ ముందుకు వచ్చి కొట్టిన సిక్సర్ నైంటీ సిక్స్ మీటర్ల దూరంలో వెళ్లడం చూస్తే Rohit Sharma ఇంకో సంవత్సరం ఆడగలడు అనిపించింది. అఫ్కోర్స్ మ్యాచ్ మొదలవక ముందే గౌతమ్ గంభీర్ వచ్చి టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా రోహిత్ ఆడతాడు అంటే నాకేమీ అభ్యంతరం లేదని ప్రకటించాడు. చాంపియన్స్ ట్రోఫీకి ఆతిథ్యం ఇచ్చిన పాకిస్తాన్లో సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్ జరగకుండా చేయడం ఏదైతే ఉందో దానికి క్రెడిట్ జైషాకు మాత్రం ఇవ్వాల్సిందే. భారత జట్టు కనుక పాకిస్తాన్ వెళ్ళి ఉంటే జయాపజయాల సంగతి ఎలా ఉన్నా కింగ్ కోహ్లీని చూడడానికి టికెట్స్ కొని మరీ స్టేడియంకి వచ్చేవాళ్ళు పాకిస్తాన్ ప్రజలు. కోహ్లీకి పాకిస్తాన్లో ఉన్న ఆదరణ మన దేశంలో కంటే చాలా ఎక్కువనే ఉంది. పాకిస్తాన్ జెర్సీలు ధరించి వెనుక కోహ్లీ పేరు ప్రింట్ చేయించుకొని మరీ దుబాయ్ స్టేడియంకు వచ్చేవారు పాకిస్తాన్ యువతి యువకులు సెమీ ఫైనల్ మ్యాచ్కి. అది కోహ్లీ పాకిస్తాన్లో ఉన్న క్రేజ్. నా పాత అనుభవం కూడా చెప్పాలి. దుబాయ్లో క్రికెట్ మ్యాచ్ అంటే మాలాంటి వాళ్ళు భారత్ ఆడే మ్యాచ్ మీద ఆశ వదులుకునేవాళ్ళు. దుబాయ్లో మ్యాచ్ అంటే అది పాకిస్తాన్కి ఫిక్స్ అయిపోయినట్టు ఒకప్పుడు. ఇప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ అనేది లేదు. దావు తరపున విఐపి బాక్సులో బుకీలు కూడా కనిపించడం లేదు. ఒకప్పటి భారత్కు ఇప్పటి భారత్కు మార్పు క్లియర్గా కనిపిస్తుంది. ఇలాంటి జాతీయవాద వీడియోలు మీరు చూడడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను షేర్ చేయండి.